ఒక మాదిరికరమైన ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. మనం చూసినట్లయితే ఒక రోజులో మనం ఈ యొక్క సమయంలో నిద్రలేస్తాం, ఈ యొక్క సమయంలో ఈ పని చేస్తాం, ఈ యొక్క సమయంలో మనం ఉద్యోగానికి వెళ్తాం, ఈ యొక్క సమయంలో ఈ టైంలో మనం ఉద్యోగం నుంచి వస్తాం, ఈ టైంలో మనం నిద్రపోతాం. ప్రతి దానికి మనకు ఒక రెగ్యులర్గా రొటీన్గా చేసే పనులు మనకు ఒక జీవితంలో ఉంటూ ఉంటాయండి. అలాగే ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవురాలుగా మనకి కూడా దేవుడితో గడిపే సమయం అనేది ఉండాలి అండి. ఈ సమయంలో నువ్వు ఏం చేస్తావు అని నీ కుటుంబ సభ్యులని అడిగినప్పుడు వాళ్ళు సాక్ష్యం చెప్పాలండి. ఈ సమయంలో తను దేవుడితో గడుపుతూ ఉంది, దేవుడితో సమయాన్ని కేటాయిస్తూ ఉంది అని చెప్పాలి అండి. అటువంటి ప్రతిరోజు ప్రతి దానికి మనకి ఎటువంటి ఎటువంటి రీతిగా ఒక్కొక్క సమయం అనేది ఉంటుందో, ఒక క్రైస్తవుడిగా దేవుని బిడ్డగా పిలువబడుతున్న మనకి కూడా ఒక రోజులో ఈ టైంలో ఏం చేస్తారు అంటే ప్రార్థన చేస్తారు. ఒక టైం అనేది మనకి ప్రతిరోజు ఉండాలండి. ప్రార్థన లేని రోజు ఆశీర్వాదం లేని రోజు అండి. మనం ప్రతి ఒక్క రోజు ప్రార్థన కలిగి ఉండాలండి. ఎవరు మనకి ప్రార్థనలో మాదిరి అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తుయే అండి. మనం చూచినట్లయితే మత్తయి సువార్త 14వ అధ్యాయము 23వ వచనం మనం చూచినట్లయితే, ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతంగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అక్కడ చూచినట్లయితే ఆ జన సమూహాన్ని దేవుడు పంపివేసి సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. ఈ లోకంలో మనకి ప్రార్థనకు మాదిరిగా కలిగిన జీవితాన్ని ఎవరు జీవించారు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అండి. యేసుక్రీస్తుకి ప్రార్థన అక్కరలేదు. ఒక దేవుడి కుమారుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రార్థన చేయకపోయినా పర్వాలేదులా అనుకోలేదు, కానీ మనకి మాదిరిగా ఉండడానికి, ఏకాంతంగా ఉండడానికి తను ఇష్టపడ్డారండి. అదేవిధంగా తను వదిలి వెళ్తున్న శిష్యులకి తను ప్రార్థనను నేర్పించాడండి. పరలోక ప్రార్థనను మాదిరిగా మనకి నేర్పించి ఉన్నారండి. దేవుడే, దేవాతి దేవుడే ప్రార్థనకు అంత ప్రాముఖ్యత ఇస్తే, దేవాతి దేవుడే ఒక ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రార్థనలో ఉన్న శక్తిని మనకు చూపించగలిగితే మనం ఎంతగా ఆ యొక్క ప్రార్థన శక్తి మీద మనం ఆధారపడాలండి. మన జీవితాల్లో ఒక టైంలో మన ప్రతిరోజు మనం జీవిస్తున్న జీవితంలో ప్రతిరోజు ఈ సమయము నేను ప్రార్థన చేసే సమయము అని ఒక సమయాన్ని మనం కేటాయించినట్లయితే, నీకు ఎన్ని పనులున్నా ఒక గొప్ప వ్యక్తితో మాట్లాడకుండా ఎలా ఉంటావో, ఒక ఇంపార్టెంట్ పనిని చేయకుండా నువ్వు ఎలా ఉంటావో, అదే విధంగా నువ్వు నా దేవుడితో నేను మాట్లాడాలి, ఆయన సహవాసాన్ని నువ్వు సంతోషించగలిగితే, ఆయన సహవాసాన్ని నువ్వు కోరుకొని ప్రతిరోజు నీకు దుఃఖమున్నా, బాధున్నా, సంతోషమున్నా, ఆనందంతో నువ్వు ఉన్నా కూడా ప్రతిరోజు ఆయనతో గడపడానికి నీ యొక్క హృదయము, నీ యొక్క మనస్సు నువ్వు ఉండగలిగితే, ఆ విధంగా నువ్వు ఉండగలిగితే దేవుడి దృష్టిలో నువ్వు ఒక గొప్ప విలువైన వ్యక్తిగా ఉంటావండి. ఒక మాదిరికరమైన ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ప్రతిరోజు ఈ టైంలో నువ్వు ఏం చేస్తావు అంటే, నీకు ఎలా అయితే ఒక జాబ్కి వెళ్ళడానికి ఒక సమయం ఉంటుందో, జాబ్ నుంచి రావడానికి ఒక సమయం ఉంటుందో, అదేవిధంగా నేను ఎన్ని పనులున్నా, ఎంత కష్టమున్నా, ఎంత బాధున్నా నా దేవుని సన్నిధిలో నేను కనిపించాలి, నేను ఆయనకి కనిపించాలి, నా దేవుని సన్నిధితో నేను దేవుడితో మాట్లాడాలి అన్న హృదయ వాంఛ నువ్వు కలిగి ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తారండి. దేవుడు తప్పకుండా నిన్ను హెచ్చిస్తారండి. నువ్వు దేవుడికి విలువిస్తున్నావు కాబట్టి, అంత గొప్ప దేవుడికి నువ్వు, అంత రాజుల రాజైన దేవుడికి నువ్వు విలువిస్తున్నావు కాబట్టి నిన్ను ఈ లోకంలో విలువైన వ్యక్తిగా దేవుడు ఉంచుతారండి. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాం. కానీ మనం ప్రార్థన మీద ఆధారపడట్లేదండి. ప్రార్థన యొక్క శక్తి మీద మనం ఆధారపడలేకపోతున్నాం. మనం ఈరోజు డిసెంబర్ 18వ తారీఖు అండి. ఇంకా కొన్ని రోజుల్లోనే మనం నూతన సంవత్సరంలోనికి దేవుని మహాకృప వల్ల నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతూ ఉన్నాం. ఈ యొక్క నూతన సంవత్సరంలో నువ్వు నేను దేవుని మహాకృప వల్ల అడుగు పెడుతూ ఉన్నప్పుడు ఈ యొక్క కొన్ని రోజులు ఉన్న ఈ యొక్క రోజులన్నా 12 రోజులు, 13 రోజులు, ఈ కొన్ని రోజులన్నా మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే నువ్వు దేవుడికి నీకు సంబంధం ఏర్పడుతుంది కనుక సంతోషంగా ఆత్మీయంగా బలం కూడికొని నువ్వు ఆ యొక్క నూతన సంవత్సరంలో అడుగు పెడతావండి. అంత గొప్ప ప్రార్థనా శక్తిని మనం నిర్లక్ష్యం చేసినట్లయితే మన యొక్క ఆశీర్వాదాలను, మన యొక్క దేవుడితో ఉన్న సహవాసాన్ని మనకు మనమే దూరం చేసుకుంటున్నామండి. మనం చూచినట్లయితే నువ్వు నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మనలో ఉన్న మనం ఒకసారి చూచినట్లయితే నువ్వు నేను ఎవరన్నా ఒకరితో మనం స్నేహం చేస్తూ ఉన్నప్పుడు వారి యొక్క లోపాలు మనకు తెలుస్తూ ఉంటాయి. కొన్ని రోజులు, ఒక వారం రోజుల తర్వాత, 2 వారాలు, నెల రోజుల తర్వాత నువ్వు తను స్నేహం చేస్తూ ఉన్నప్పుడు, ఇద్దరు స్నేహితులుగా ఉన్నప్పుడు తన యొక్క లోపాలు, తన యొక్క బలహీనతలు నీకు తెలుస్తూ ఉంటాయి. నీ యొక్క బలహీనతలు, నీ యొక్క లోపాలు ఎదుటి వ్యక్తి తెలుస్తూ ఉంటాయి. కానీ నువ్వు నేను ప్రార్థనలో దేవుడితో గడుపుతూ ఉన్నప్పుడు మన యొక్క బలహీనతలు, మనం ఏ విధంగా దేవుడికి విరోధంగా ఉన్నామో అటువంటి బలహీనతలు, ఇంకా నేను ఇంకా ఆత్మీయంగా ఎలా ఎదగాలి అని అటువంటి ఆలోచనలో కూడి దేవుడికి నువ్వు ఇంకా దగ్గరగా జీవిస్తావండి. ఎంత గొప్ప ధన్యత అండి. ఒక సర్వ సృష్టికర్తనితో నువ్వు సమయాన్ని గడుపుతున్నావంటే నువ్వు ఎంత గొప్ప ధన్యతను ధన్యతలో నువ్వు ఉన్నావో ఒక్కసారి ఆలోచించండి. అటువంటి ధన్యతని నువ్వెప్పుడు నిర్లక్ష్యం చేయక, నేను దేవుడితో గడపాలి, నా సృష్టికర్తతో గడపాలి, నా సృష్టికర్తను నేను స్మరణకు తెచ్చుకోవాలి, నా సృష్టికర్తతో సమయం గడిపిన సమయమే నాకు అతి శ్రేష్టమైన సమయము అని నువ్వు ఎప్పుడైతే నువ్వు హృదయంలో బలంగా నాటబడుతూ ఉందో, నేను గడపాలి, నేను ప్రార్థన చేసుకోవాలని నువ్వు అనుకుంటూ ఉంటావో, ఆ యొక్క విషయము, ఆ యొక్క తీర్మానము దేవుడు నెరవేర్చి నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడండి. ఒక మాదిరికరమైన జీవితాన్ని మనం జీవించినట్లయితే దేవుడు నిన్ను నన్ను గొప్పగా ఆశీర్వదించగలడండి. ఈరోజు.